రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్ గారు ఒంగోలు వస్తున్న సందర్భంగా అనేక రకాల ఆహార్యాలతో స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్న ఒంగోలు నగరం కార్యకర్తలు మరియు ప్రజలు అనేక రకాలుగా ఆహారాలతో రంగురంగుల రకాలతో ఆయనకి స్వాగతం పలికేందుకు జిల్లా బీజేపీ యంత్రాంగం ముందుకు సాగుతూ ఉంది. దానిలో భాగంగా అనేక రకాలుగా ఆహార్యాలు, హిందూ సంస్కృతికి సంబంధించినటువంటి అంశాలతో ముందుకు సాగుతూ ఉంది. అందువల్ల ఒంగోలు నగరంలో మాధవ్ గారి పర్యటనతో బీజేపీ శ్రేణులు ఉత్సాహవంతంగా ముందుకు సాగుతున్నాయి. హిందూ సాంప్రదాయాలకు అనుకూలంగా ఆయనకి స్వాగతం పలికేందుకు బీజేపీ జిల్లా కార్యవర్గం ఇలాంటి ఏర్పాట్లు చేస్తూ ముందుకు సాగుతాం.